రామ్ రామ్ ఫ్రెండ్స్, రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠని కల్లారా చూసి తరించాం. అంతటితో మన పని అయిపోయిందా? లేదు. మనం మన రాముడికి గుడి కట్టిస్తాను అని చెప్పిన రాజకీయ పార్టీకి ఓటు వేసి శక్తిని ఇచ్చి ఈ ఐదు వందల ఏళ్లుగా మన పూర్వీకులు కన్న కలని సాకారం చేసుకున్నాం. మన పూర్వీకులు ప్రాణాలు పణంగా పెట్టి వేసిన పూల బాట వల్లే ఇది సాధ్యమైంది. ఇప్పుడు మనం ఏం చేయాలి? మీ ఇంట్లో పిల్లలని కూర్చోపెట్టి రాముడికి గుడిని కట్టించాము, దీనిని కాపాడుకోవలసిన బాధ్యత మీ మీద ఉంది అని చెప్పండి. నిధి సమర్పణ చేసినప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి కిడ్డీ బ్యాంక్స్లో నుంచి అన్ని డబ్బులు తీసి మరీ రాముడికి గుడి కట్టించడానికి నేను ఇచ్చాను అని గర్వంగా సగర్వంగా చెప్పుకున్నారు. అంతటితో ఆపేయకండి వాళ్ళ భక్తిని, వాళ్ళకి బాధ్యతని కూడా అప్పచెప్పండి. గుడి కట్టుకోవడమే కాదు, కాపాడుకోవలసిన బాధ్యత మన మీద ఉంది. చిన్న పిల్లోని కొట్టి మీ నాన్న మీ నాన్న కాదు అని చెప్పమంటే కొడితే నాన్నని మార్చుకుంటాడా? లేదు, అది మా నాన్న అని ఏడుస్తూ అయినా దెబ్బలు తింటూ అయినా గట్టిగా తిరగబడి చెప్తాడా? ఎవడో వచ్చి శ్రీరాముడు మీ దేవుడు కాదురా, మతం మారు, మీ దేవుడు కాదు అని చెప్పు అంటే తిరగబడాలా? దేవుడు కాదు అని ఒప్పుకోవాలా? లేదా భయపడి మతం మారాలా? నిర్ణయం మీ చేతిలోనే. మీ పిల్లలను ఎలా ఏం చెప్పి ధైర్యం నింపి పెంచుతున్నారో అది మీ చేతిలోనే ఉంది. సో ఈ తరం పిల్లలకి బాధ్యతని గుర్తు చేస్తూ పెంచండి. ఇలాంటి ఒక మహత్తర ఘట్టాన్ని చూసి తరించిన తరం మనది, మన పిల్లలది. కనీసం మన గుళ్ళను, మన నమ్మకాలను, మన దేవుణ్ణి నమ్మే వాళ్ళని, కాపాడే వాళ్ళని, అలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం మనం చేయగలిగే సింపుల్ పని అని చెప్పండి. ఈరోజు మనం ఏం చేసుకున్నాం?
ఈరోజు మనం రా రాముడి గుడి అయోధ్యలో కట్టుకున్నాం.
రాముడి గుడి అయోధ్యలో కట్టుకున్నాం. ఎన్ని ఇయర్స్ తర్వాత కట్టుకున్నాం?
Five hundred more years.
Five hundred కన్నా ఎక్కువ ఇయర్స్ తర్వాత మన రాముడికి అయోధ్యలో గుడి కట్టుకున్నాం కదా. మరి అదే గుడికి మళ్ళీ కష్టం వస్తే మీరు ఏం చేస్తారు?
ఫైట్ చేస్తాం.
చేస్తారా? గుడి కట్టుకోవడమే కాదు, ఆ గుడిని ప్రొటెక్ట్ చేసుకునే రెస్పాన్సిబిలిటీ కూడా మనదే. సో రేపు మన గుడికి కష్టం వస్తే మనం ఫైట్ చేసి మన గుడిని కాపాడుకోవాలి. ఓకే, కాపాడుకుంటారా?
అవును అవును.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై జై శ్రీరామ్.